అందరికీ నమస్కారం. Welcome to Satya kitchen. ఈరోజు నేను గోరుచిక్కుడుకాయ ఫ్రై చేయబోతున్నాను. ఎప్పటిలా కాకుండా ఇలా చేసుకోండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. అన్నంలోకైనా చపాతీ రోటీలోకి చాలా బాగుంటుంది. మరి ఈ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ నేను ఒక 300 గ్రాముల గోరుచిక్కులను తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. చూడండి, ఈ సైజులో ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లో ఈ గోరు చిక్కులని వేసుకోవాలి. రుచికి తగ్గ ఉప్పు కూడా వేసుకోవాలి. కొంచెం పసుపు, ఒక గ్లాసు వాటర్ కూడా వేసుకుందాం. కొంచెం వేసుకోండి, వాటరు సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ రానివ్వాలి. చూద్దాం, విజిల్ చల్లారిపోయింది. గోరుచిక్కులు బాగా ఉడికిపోయినాయి. ఒక సైడ్కి పెట్టుకుందాం. ఇప్పుడు మసాలా తయారు చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని రుచికి తగ్గ ఎండుమిరపకాయలు, ఎల్లిపాయలు, రాళ్ళు ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఎండు కొబ్బరి మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, పౌడర్ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. దీన్ని కూడా ఒక సైడ్కి పెట్టుకుందాం. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని కడాయిలో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ఒక ఎండుమిరపకాయ, కరివేపాకు వేసుకోవాలి. తాలింపు బాగా వేగాలి. పప్పులు బాగా వేగితే టేస్ట్ బాగుంటుంది. తాలింపు వేగిపోయింది. ఇప్పుడు మనం ఉడికించినటువంటి గోరు చిక్కులను తాలింపులో వేసుకోవాలి. అంతా ఒకసారి బాగా కలుపుకుందాం. తాలింపు అంతా కూడా గోరు చిక్కులకి బాగా పట్టాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనము మిక్సీకి వేసుకున్నటువంటి కొబ్బరి మిశ్రమాన్ని కూడా వేసుకోవాలి. కొబ్బరి మిశ్రమం వేసుకున్న తర్వాత మంటను సిమ్లో పెట్టుకోవాలి, లేకపోతే కారం మాడిపోతుంది. ఈ కొబ్బరి పౌడర్ అంతా కూడా గోరు చిక్కులకు పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. చాలా సింపుల్ రెసిపీ అండి, టేస్ట్ కూడా అద్దరిపోతుంది. అంతా కూడా బాగా కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు మగ్గించుకోవాలి.
చూద్దామండి, ఒక నిమిషం అయిపోయింది. చూడండి, ఎమ్మీ ఎమ్మీగా గోరుచిక్కుడు రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Please subscribe. Thank you for watching.